చెల్లి రాకడ సమీపం అయిపోయింది, ప్రభు వచ్చేస్తున్నాడమ్మా. ఏ దినమున ఏం జరుగుతుందో. చెల్లి చనిపోయింది, అమ్మ చనిపోయింది, నాన్న చనిపోయాడు, బంధువులందరూ ఇంట్లోంచి కట్టేశారు. 3 సంవత్సరాలు గిన్నెట్టుకుని అడుక్కున్నానమ్మా. అమ్మా ఆకలి బాబు, ఆకలయ్యా ఆకలయ్యా, కొంచెం అన్నం పెట్టండి అయ్యా అని 3 సంవత్సరాలు బాబు అడుక్కున్నానయ్యా నేను. చెల్లి చనిపోయింది, అమ్మ చనిపోయింది, నాన్న చనిపోయాడు. నీ కోసం ప్రభువును ఎదురు చూస్తున్నాడు చెల్లి. ఒకప్పుడు మీరు కోమలోకి వెళ్ళిపోయారు, మగోళ్ళు ఆడోళ్ళు, యవనస్తులు కొంతమంది, పురుషులు కొంతమంది, యవనస్తులు ఆడాళ్ళు కొంతమంది కోమలోకి వెళ్ళిపోయారు. మీరు చనిపోవలసిన దానివు నువ్వు, చనిపోవలసిన వాడువు, కోమలోకి వెళ్ళిపోయేవాడు దేవుడు నిన్ను బతికిచ్చాడు.
వెళ్ళిపోయారు. మీరు చనిపోవాల్సిన వాడు వాడు
గుర్తు తెచ్చుకో బుజ్జి, రే బాబు గుర్తు తెచ్చుకో ఒకసారి.
తెచ్చుకో బాబు, గుర్తు తెచ్చుకో ఒకసారి.
నువ్వు కోమలోకి వెళ్ళిపోయావు ఒకసారి.
పాములో వెళ్ళిపోయావు
చెల్లి కోమలోకి వెళ్ళిపోయావు నువ్వు.
పాములో కలిపోయావు.
దేవుడు ఎందుకు మరలా నేను బ్రతికిచ్చాడు భూమి మీద?
దేవుడు ఎందుకు మరలా బతికించాడు భూమి మీద?
కారణం ఏంటి తెలుసా? రక్షణ పొందాలని.
రక్షణ పొందాలని.
అమ్మా ఓ మనిషి యోచించవా.